అలా కళ్ళుకోకున్నా నా కళ్ళుకోకున్నా రాగి దింగులేదు, కోరుకున్నా ముక్కు దింగులేదు, కదలుకున్నా పంచ దింగులేదు, ఆవుతలోపల పడుకున్నాడట. రాత్రే పన్నెండా గంటలాయరో కొట్లో ఉన్న విష్ణుమూర్తి అలా వారు చూచాడట. ఇన్నాళ్ళ ఎన్న బ్రహ్మదేవుడు ఈ పాటికి వచ్చేవాడు, నాకు పాలు పోసేవాడు, ఈ రాలేదట. కొట్లో ఉన్న విష్ణుమూర్తి ఎప్పుడైతే అలా వారు చూచాడా, రాగి చెంగుళ్ళన్నీ రాలిపోనాయంట, ఉప్పు చెంగుళ్ళన్నీ ఊడిపోనాయా. వ్యాపార పుట్టలకు ఇగ్గో వెళ్ళుతుందో. నాలుగు పాదాలు కొట్ట పైనేసి నాలుగు దారులు ఓ దారి చేసి కొట్లో ఉన్న విష్ణుమూర్తి పాలిపోతుంది. తిరిగి పడిపోకుండా పైకి లేచాడట. ఆవు దూరంగా ఉన్న బయలుదేరాడట. అలా ఆవు చూసి నేను ఆకలికి నిండి కాపాలు పాలారకల్లాగా పట్టి కాపాలు. పోయి పాపించుకోవి, నువ్వు పుట్లో పాలు పోతున్నా, ఇంక నువ్వు నాకేం పాలు ఇస్తావా? అలా చెంపలు సిగకొట్టపోతే పుట్లో ఉన్న విష్ణుమూర్తి మా అన్న బ్రహ్మదేవుడు నా వాళ్ళ దెబ్బతింటాడట. పైకి వచ్చి చెంపలు అడ్డట శ్రీనివాసుడు చెంపలు సిగ్గిపోయినాయట. దాని మీద గొప్ప మోర్చపోయి పడిపోయాడట. అలా చూడనేనా కలాపురి పట్టణాలు అలా గో వెళ్ళిపోతున్నాడు పోయిందా. ఏ గోవెక్కడొచ్చిందో అమ్మో అమ్మో నాయమ్మో, ఆ గోపుడు సింజడోయమ్మ, నా గోపుడు సింజడోయమ్మ. అడవులో గొప్పగడాలమ్మో అమ్మా నాయమ్మ, ఎవరాకున్నారమ్మ నా ఎవరాది తిట్టినారమ్మ.
ఒకటి వచ్చింది, గోపుడు రాలేదని అడవిలో గోపుడిని ఎప్పులో నాకు నరికేసింది. అలా చూడలేనా సలపురు మహారాజు అడిగిళ్ళాడు. అటువంటి సమయంలో గొల్లగోపన్న దాని మీద గోపుడు పడిపోయినాడు. శ్రీనివాసుడికి సభలు దిగిపోయినా తెలియక తప్పు మేము చేసినావా, నా తప్పు మన్నించు, నన్ను రక్షించు. గోపుడు చేసిన తప్పే కదా, నేను చేసిన తప్పే కదా, తెలియక తప్పు చేసా ఏదో వరం అంటే మళ్ళీ అవతారం, మళ్ళీ అవతారం, మళ్ళీ అవతారం ఏంటంటే బాల పాపల్లాగా బెదకుంటావు, చిన్న పిల్లల్లాగా చెత్తకుంటావు, నీ భార్య ధరణిదేవి పుట్టావు, నువ్వు ఆ కాసరాజు అయిపోతావు. పన్నెండు మంది పాలేరులతో బంగారు నగలతో పొలం ఉంటావు, బంగారు నగలకి పెట్టు తగులుతుంది, పెట్టులో బాలు తరుగుతుంది. పద్మావతిని పేరు పెట్టి పెంచి పెద్ద అని చేసి నా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఈనాడు కొట్టే పాపాలు ఆనాడు పాసిపోతాయని వరములు ఇచ్చేటట. గొల్ల గోపన్నకి పోయి గోపన్న మళ్ళీ కలియుగుతారున్నాయి అవతారం ఎత్తాను, ఏడు కొండల్లో ఏడు గుళ్ళు కడతాను, ఏడు గోపురాలు కడతాను, నా తలో దుబారం కదా, నువ్వు ఒక రోజు బ్రాహ్మణమై రోజు నా తలుపులు తీసి నన్ను మేలు కొలపాలని వరములు ఇచ్చేటట. అప్పట్లో శ్రీనివాసు పన్నెండేళ్ళ పసివాళ్ళాయి అడవులు కట్టాయి వెళ్ళిపోతుంటే ఒకలాదేవి సంధ్య అనులాగా చింతకున్నది. తల్లి బాల పాపంలాగా బెంగకున్నది. ఏ ఊరు బాలుడు ఏ పెళ్ళి నిదయ్యో, ఏ పెళ్ళి నిదయ్యో, అయ్యా ఊరేడు పేరేడో వస్తావేటో. ఏ ఊరో బాలుడు ఆ ఊరేడు పేరేడో వస్తావేటో.
మరకాకలేడు బాబు మరకాకలేడు మన్నాలు.